Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present N B K one nought nine మూవీలో నటిస్తున్నారు. హ్యాట్రిక్ హిట్ మూవీల తర్వాత balayya నటిస్తున్న చిత్రం కావడంతో nbk one nought nine మూవీపై మంచి హైప్ అయితే ఉంది. ఈ చిత్రానికి బాబీ కొల్లి డైరెక్టర్ అనమాట. ప్రజెంట్ అయితే రాజస్థాన్లో షూటింగ్ అయితే జరుపుకుంటుంది ఈ చిత్రం. ఈ చిత్రం మ్యాక్సిమం అక్టోబర్ లేదా డిసెంబర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రంలో balayya రెండు పాత్రలో మూడు గెటప్లో కనిపించనున్నారు. రెండు పాత్రలు కూడా సినిమాకి చాలా హైలైట్గా నిలిచే పాత్ర అన్నట. ముఖ్యంగా ఆ ఫ్లాష్ బ్యాక్లో పొలిటికల్ ఎపిసోడ్కి సంబంధించిన పాత్రలో వచ్చే డైలాగ్స్, పొలిటికల్ డైలాగ్స్ సినిమాకే చాలా చాలా హైలైట్గా ఉండబోతుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ మూవీ యొక్క షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతుందన్నమాట. అయితే లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఆ న్యూస్ ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన కొన్ని సీన్స్, యాక్షన్ సీక్వెన్స్లను రీషూట్ చేయాలని balayya సూచించినట్లుగా తెలుస్తుంది. దీంతో చిత్ర యూనిట్ మళ్ళీ షూటింగ్కి అయితే ప్లాన్ చేసిందట. ఏదైతే రీషూట్ చేయాల్సిన సీన్స్ ఉన్నాయో వాటిని balakrishna స్వయంగా దర్శకత్వం వహిస్తున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. ఇప్పుడు ఈ న్యూస్ హాట్ టాపిక్ గా మారిపోయింది అనమాట. అది నిజమా కాదా అని తెలియాలంటే ప్రమోషన్లో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. కొన్ని రోజులు ఆగితే ఆ విషయంపై ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఏది ఏమైనా సరే balakrishna N B K one nought nine తో డబుల్ హ్యాట్రిక్ కి తొలి అడుగు వేయబోతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.